Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి ఇరవై ఎనిమిదవ తేదీ ఆరో నెల రెండు వేల ఇరవై నాలుగు జరుగుతున్నటువంటి ఫ్రెండ్స్ మరి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే మన ఆదోని శుక్రవారం ఎద్దుల సంతనైతే మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాము. ఈ వారం మరి మార్కెట్ విషయానికి వస్తే, ధరల విషయానికి వస్తే మరి చూద్దాం. మరి కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే మొదటిగా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి. మనమైతే ఈరోజు ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం. ఇక్కడ మనకు రెండు కూడా మంచి కలర్లో కనిపిస్తున్నటువంటి ఏనా మీవేనా కాడి ఏనా పళ్ళలో ఉన్నాయా?
మావేనా? నాలుగు బండ్లు, రెండు బండ్లు.
ఒకటి రెండు పళ్ళు, ఒకటి నాలుగు పళ్ళు. ఏం చెప్తున్నారు కాడి రేటు?
లక్ష ముప్పై అన్న.
ఒకటి ముప్పై ఫ్రెండ్స్. మరి వన్ లాక్ థర్టీ థౌసండ్, లక్ష ముప్పై వేలు చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఎక్కడి నుంచి వచ్చారు?
గోనె.
గొనగండ్ల వాసస్సులు, గోనెగండ్ల మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీది.
తొంభై తొమ్మిది ఎనభై ఐదు అరవై ఒకటి తొంభై నాలుగు డెబ్బై ఐదు డెబ్బై ఐదు.
తొంభై తొమ్మిది ఎనభై ఐదు అరవై ఒకటి తొంభై నాలుగు లాస్ట్ డెబ్బై ఐదు. గెల భరోసా బాగున్నాయా?
బాగానే.
రైట్.
ఒకటి నలభై.
ఒకటి నలభై, వన్ లాక్ ఫార్టీ థౌసండ్, లక్ష నలభై వేలు. ఏనా పళ్ళు?
ఆరు బండ్లు ఉన్నాయి.
రెండు ఆరు పళ్ళలో ఉన్నాయి. ఎక్కడి నుంచి వచ్చారు?
అక్కడ గిల్కేశ్వర్ క్యాంప్ నుంచి వచ్చి
కర్ణాటక వాసెస్లా? బాబోతున్నాయా భరోసా?
ఏ బాగా వారు భరోసా.
రైతులనే వ్యాపారమా?
రైతులు మాకు.
రైతులే. మీ పేరు, నెంబర్ చెప్పండి మీది.
భీమేష్. Double eight six one
Double eight six
six one eight three one seven.
six one eight three seven last. Right. కనిపిస్తున్నాయి, ఈ విధంగా ఉన్నాయి.
అదేనా?
ఒకటే ఉండదా?
ఒకటే ఉంది.
ఏం చెప్తున్నారు రేటు?
అరవై ఐదు చెప్పు.
సిక్స్టీ ఫైవ్ థౌజండ్, అరవై ఐదు వేలు చెప్తున్నారు. ఒకటే కనిపిస్తుంది మనకు. దేశపెద్దు. యాభై వస్తే గలంలో ఇది.
రెండు పక్కలు.
ఎక్కడి నుంచి వచ్చారు? అనువాల.
మా మొబైల్ నెంబర్ తొంభై తొంభై పద్నాలుగు తొంభై ఏడు తొంభై ఒకటి ఇరవై ఐదు.
తొంభై పద్నాలుగు తొంభై ఏడు తొంభై ఒకటి లాస్ట్ ఇరవై ఐదు.
రాపా బాగా బాగా ఈడే బాగా పెట్టు.
జబర్దస్త్, దాంట్లో ఏముండదు. ఏం చెప్తున్నారు కాడివి?
ఒకటి ముప్పై ఐదు చెప్పింది చూడు.
One lakh thirty five thousand, లక్ష ముప్పై ఐదు వేలు కనిపిస్తున్నాయి మనకు.
కడాల పళ్ళు.
కడపల్లో ఉన్నాయి. ఎక్కడి నుంచి వచ్చారు?
పలుకూరు బండ.
పలకూరు బండ వాసి, ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీది.
ఎనభై తొమ్మిది డెబ్బై ఎనిమిది తొంభై తొమ్మిది అరవై డెబ్బై ఐదు.
ఎనభై తొమ్మిది డెబ్బై ఎనిమిది తొంభై తొమ్మిది అరవై డెబ్బై ఐదు. ఇదేం చెప్తున్నారు రేటు?
ఇది ఎనభై ఐదు చెప్తాను.
ఎయిటీ ఫైవ్ థౌసండ్, ఎనభై ఐదు వేలు. ఒకటే ఉంది. ఏ పక్క వస్తుంది? గెలంలా? గెలంలా ఎడం పక్క వస్తుంది. ఇక ఈ సింగల్ కానీ ఇది కాడి కానీ ఇది ఏం వచ్చినా ఈ పలకరబండ వాసెస్లు ఈ మూడు నేరుగా మాట్లాడుకోవచ్చు. మార్కెట్ అయితే పెద్దగా అయితే మనకేం కనిపించట్లే, కానీ వచ్చినంతలో సైజుల గురించి మరి వివరాలు సేకరిద్దాము.
ఒంటిది.
ప్రస్తుతానికి ఒకటే ఉన్నాయి జత మార్కెట్కి.
ఈ జత మార్కెట్ లక్ష పదహైదు చెప్పాను.
ఏం చెప్తున్నారు రేటు? వన్ లాక్ ఫిఫ్టీన్ థౌసండ్, లక్ష పదహైదు వేలు గాను.
ఆరు ఆరు బళ్ళు, రెండు ఆరు బళ్ళు.
రెండు కూడా ఆరు పళ్ళలో ఉన్నటువంటి మన కంపౌండ్ వాసెస్లు.
గెలిం కూడా గ్యారంటీ.
రైట్ ఫ్రెండ్స్, మరి కాడిపై ఇంట్రెస్ట్ వారు వచ్చేసి తొంభై ఆరు సున్నా మూడు నలభై మూడు సున్నా తొమ్మిది సున్నా ఒకటి nine six zero three four three zero nine zero one నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయండి. ఈ విధంగా కనిపిస్తున్న కార్డు అయితే మనకు.
రైట్ భాగాలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు బ్యాక్ సైడ్.
అది అసలు అడగాలి అడగాలి కదా, ఒక అడిగాను లేదా ఒకటి అమ్ముదమా వందాలి.
ఏనా ఒకటే ఉండదా ఇది?
ఒకటి ఉందని.
రేటు
ఎనభై ఐదు చెప్పాను.
ఎయిటీ ఫైవ్ థౌజండ్, ఎనభై ఐదు వేలు చెప్తున్నారు. ఒకటే కనిపిస్తుంది మనకు కంపౌండ్ వాసెస్ ఉంది ఇది.
నెమలికంటే నెమలికంటే వాళ్ళు బాగా కాసిపోయింది. నన్ను ఐదు అడగాల.
ఒకటి ముప్పై ఎనిమిది, one lakh thirty eight thousand friends.
ముప్పై ఎనిమిది.
మరి లక్ష ముప్పై ఎనిమిదిగా చెప్తున్నారు. ఈ విధంగా ఉన్నాయి. ఎక్కడి నుంచి వచ్చారు?
అది కూడా
పెద్దకడబూరు వాసి, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా. భరోసా బాగున్నాయా గెలలో?
బనాస్ ఫుల్ బనాస్.
నెంబర్ చెప్పండి మీది.
Eight three six seven two four zero eight zero two.
Eight three six seven two four zero eight zero two. రైతులండి వ్యాపారమా?
రైతనే.
నీవు బాగా చెప్తావు ఊకుండు.
రైట్. అది సింగిల్ది కంపౌండ్ వాసెస్ కొండ అన్నది అది ఒకటే. ఎవరికంటే మన ఛానల్ కింద లింక్లో నెంబర్ ఉంటుంది, మాట్లాడుకోవచ్చు. ఏం చెప్తున్నారు?
ఒకటి నలభై చెప్పానా?
వన్ లాక్ ఫార్టీ థౌసండ్, లక్ష నలభై వేలుగా ఉన్నాయి. ఎక్కడి నుంచి ఇచ్చారు?
ఒకరు ఉంటానా?
ఒకరు భరోసా. గిలాల భరోసా బాగున్నాయా?
బాగున్నాను.
ఏమైనా పళ్ళు ఉన్నాయా?
లేదు పండ్లు కానీ.
కలిపి ఉన్నాయి. నెంబర్ చెప్పండి.
ఎనభై రెండు ఎనభై రెండు
అరవై రెండు సార్ ఫ్రెండ్స్ మరి ఎనభై రెండు పదిహేడు అరవై ఏడు ఎనభై ఎనిమిది
పదిహేడు అరవై ఏడు ఎనభై ఎనిమిది ముప్పై ముప్పై ఐదు.
లాస్ట్ ముప్పై ఐదు.
मैं पोतु पाँच दिन निकाल लेते हैं, देखो बोल के
ఈ విధంగా కనిపిస్తున్నాయి. రైట్ కదా? అవునవునా? ఏం చెప్తున్నారు ఇవి కాడి?
ఒకటి డెబ్బై.
One lakh seventy thousand friends మరి లక్ష డెబ్బై వేలు. హెవీ బిగ్ సైజులో ఉన్నటువంటి కాడి. ఎన్ని జతలు వచ్చినాయి మొత్తానికి?
రెండు జాతలు మాసు పల్లవి
ఆహా,
రెండు రెండు పక్కల వస్తుంది.
రెండు రెండు పక్కలు వస్తాయి. ఎవరైనా సరే ఒకటిగా మాట్లాడుకోవచ్చు. ఎక్కడి నుంచి వచ్చారు?
మలుగుందాం.
ములుగుందం వాసేసి, ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీది.
తొంభై ఐదు నలభై రెండు
తొంభై ఐదు నలభై రెండు
తొంభై ఎనిమిది పదకొండు ముప్పై ఐదు ముప్పై ఐదు.
తొంభై ఎనిమిది పదకొండు ముప్పై ఐదు. కాడి కనిపిస్తున్నాయి మనకు. కిలారిది ఇక్కడ ఒక మంచి సైజులో ఉంది. వన్ లాక్ ట్వంటీ థౌజండ్, లక్ష ఇరవై వేలు. ఏనా పళ్ళు?
నాలుగు వందలు
రెండు కూడా నాలుగు పళ్ళు ఉన్నాయా? ఎక్కడి నుంచి వచ్చారు?
వంద ఎనిమిది
పక్కన పల్లెనే అమ్నూరేనే?
ముగితి.
మొగితి వాసేస్తుంది. గిలాలు బాబోతున్నాయా? భరోసా బాబోతున్నాయి. నెంబర్ వస్తుందా?
నంబర్ లేదన్నా.
రైట్.
ఏనా ఒకటే పట్టుకొచ్చినావా? ఒకటే ఉండదే ఈ ఓ సింగల్తో పాటు అవి కాడినా? ప్రస్తుతానికి ఇది రేట్ ఏం చెప్తున్నారు?
అరవై ఐదు వేలు.
సిక్స్టీ ఫైవ్ థౌసండ్ ప్రైస్ మరి అరవై ఐదుగా చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తుంది మనకు. యాపక్క వస్తుంది గెలంలా?
చేపక్క
కుడి పక్క గ్యారంటీనా? ఎక్కడి నుంచి వచ్చారు? యాపిల్ యాపిల్ బాసెస్లు, నంద్యాల జిల్లా. నెంబర్ చెప్పండి మీది. నూటి లేదంటారు కానీ
ఇవి కూడా
ఈ కార్డు ఏం చెప్తున్నారు?
లక్ష ఇరవై ఐదు.
ఒకటి ఇరవై ఐదు, one lakh twenty five thousand. ఈ జత కానీ అదొకటి సింగిల్ కానీ.
తొంభై ఐదు డెబ్బై మూడు అరవై ఏడు డెబ్బై రెండు యాభై మూడు.
తొంభై ఐదు డెబ్బై మూడు అరవై ఏడు డెబ్బై రెండు యాభై మూడు. అదొకటి సింగిల్ ఈ కార్డు.
గ్యారంటీ ఇస్తాను.
బేరం జరుగుతుంది హోరాహోరీగా సంతనాలాపురం వాసెస్లు ఇవి ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా ఒకటే సీమది ఈ కాడి కనిపిస్తున్నాయి మనకు. అదేంది ఒకటే ఉంది అది ఇక్కడే పైన.
ఒకటి ఒకటి బాయ్.
ఏం చెప్తున్నారు ప్రస్తుతానికి రేట్ ఇది?
ఇది అరవై
సిక్స్టీ థౌసండ్ ప్రైస్ మరి అరవై వేలు చెప్తున్నారు. ఇది ఒకటి సీమది గాను. ఏనా పళ్ళు ఉందా? పళ్ళు ఆరు పళ్ళు ఉంది.
ఆరు ఓ ఆరు బోళ్ళు
ఈ కాడ ఏం చెప్తున్నారు?
ఇది ఒకటి ముప్పై.
వన్ లాక్ థర్టీ థౌసండ్, లక్ష ముప్పై వేలు. ఇది ఏ పక్క వస్తుంది సేద్యంలో?
ఇదే ఎడ పక్క
ఎడం పక్క, లెఫ్ట్ సైడ్ వస్తుంది. ఎక్కడి నుంచి వచ్చారు?
తగడదన.
తంగరదోని వాసస్సులు, మన ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీరు.
తొంభై ఒకటి డబల్ జీరో ముప్పై ఒకటి యాభై ఆరు తొంభై మూడు.
తొంభై ఒకటి డబల్ జీరో ముప్పై ఒకటి యాభై ఆరు లాస్ట్ తొంభై మూడు. రైట్. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. వస్తున్నా విధంగా ఉన్నాయి. దీని వెనక భాగాలు చూస్తున్నారు, ఈ విధంగా ఉన్నాయి. ఏనా పళ్ళలో ఉన్నాయా ఇవి? రెండు కూడా ఆరే. ఏం చెప్తున్నారు కడి rate?
ఒకటి ముప్పై చెప్పిన.
One lakh thirty thousand price మరి లక్ష ముప్పై వేలు చెప్తున్నారు. రెండు కూడా ఆరు పళ్ళలో కనిపిస్తున్నటువంటి కాడి కనిపిస్తున్నాయి మనకు. పత్తికొండ భాష. నెంబర్ చెప్పండి మీరు.
Seven double nine five seven two nine three one zero.
Seven double nine five seven two nine three one zero.
నమస్తే భాస్కర్ అన్న, ఎన్ని జతలు ఇచ్చినారు ఈరోజు?
మనం మాట్లాడదాం.
మూడు జతలు అంటే ఒక జత
మూడు జతలు వేసుకుంటే ఒక జత పోయినాయి. ఆ జత పోయినాయి. ఎంత పోయినాయి?
ఏమో కింద అడుగులే ముప్పై మూడు
ఒకటి ఒకటి ముప్పై పోయినాయి. ఇవేం చెప్తున్నారు రేటు?
ఇరవై నాలుగు.
పళ్ళు రెండు నాలుగు పళ్ళల్లో ఉన్నటువంటి లక్ష ఇరవై వేలు చెప్తున్నారు. కనిపిస్తున్నాయి మనకు. రాతన వాసస్సులు మనకు తెలిసిన విషయమే వ్యాపారము. ఏదా దిందాం దాంట్లో ఉందినా. ఒకటే పట్టినావా?
ఒకటి
అన్నీ పోయినాయా?
అన్ని పోయినా.
ఎన్ని జతలు వేసుకొచ్చినాయి ఈ వారం?
మూడు జతలు వేసుకొచ్చింటి, అన్ని పోయినాయి.
ప్రసంగం ఒకటే ఉంది. ఇదేం చెప్పినారు రేటు?
అరవై చెప్పినానా.
సిక్స్టీ థౌజండ్ ప్రైస్. మరి అరవై వేలు చెప్తున్నారు. ఒకటే. యా పక్క వస్తుంది గెలంలా?
రెండు వైపులు వస్తుందా?
రెండు పక్కల. నెంబర్ చెప్పండి ఇది.
డెబ్బై ఏడు తొంభై నాలుగు రెండు సున్నాలు పదిహేడు ఇరవై ఒకటి.
డెబ్బై ఏడు తొంభై నాలుగు రెండు సున్నాలు పదిహేడు ఇరవై ఒకటి. ఎక్కడి నుంచి వచ్చారు?
అమ్మర్చేడు.
కమ్మర్చేడు వాసస్సులు, మన ఆలూరు మండలం, కర్నూలు జిల్లా.
ಅವ್ರ ಹೆಸರು ಬದಿ ಕಟ್ಟಿಲ್ಲ ಅವ್ರು ಹೋಗೋದಕ್ಕೆ ಅವಾಗ
రైట్.
ಅದೇನೋ ಗೂಳಿ.
ఏ అట్లదేం లేదన్నా, మామూలే. ఇంకా ఇంకా ఉంటారా? ఇంకా గంట పైన ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా ఏం చెప్పినారు కాడివి?
ఒకటి ముప్పై చెప్తానా?
వన్ లాక్ థర్టీ థౌసండ్, లక్ష ముప్పై వేలు కానీ ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఏమైనా పొలంలో ఉన్నాయి, రెండు కలిపినాయి.
వేసినా భరోసా గ్యారెంటీ అన్న.
భరోసా బానాయన. ఎక్కడి నుంచి వచ్చారు? ఎక్కడి నుంచి వచ్చారు?
మేము కందనాథనా.
మన కమందాని వాసస్సులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి.
Nine three four seven eight three double two eight zero.
Nine three four seven eight three double two eight zero. Friends, మరి గోధుమ పూల వరుసలో ఉన్నటువంటి రెండు కూడా ఆరు పళ్ళ దేశపు సీమ ఎద్దులు. వీటి వివరాలకు మొత్తం ఉదయాన్నే సేకరించి వీడియో అప్లోడ్ చేయడం జరిగింది. ఇంకా చూడని వాళ్ళంటే ఒకసారి వీడియోస్ ఓపెన్ చేసి చూడవచ్చు. కనిపిస్తున్నటువంటి ఆ కాడి వన్ లాక్ ఫార్టీ థౌసండ్, లక్ష నలభై వేలు కనుక కనిపిస్తున్నాయి మనకు. ఏమైనా పళ్ళలో ఉన్నాయా? రెండు కూడా కలిపినాయి. ఎక్కడి నుంచి వచ్చారు?
రాతన.
రాతన వాసస్సులు, తుగ్గలి మండలం, కర్నూలు జిల్లా.
Nine double eight nine double eight five seven nine three nine three one eight four four.
Nine double eight five seven nine two sorry friends nine three one eight four. ఈ విధంగా ఉన్నాయి కదా కాడైతే. యాభై వేలకు అడిగినారు, ఆయన ఇవ్వలేదు దీన్ని. చూస్తున్నారు ఏదైతే ఈ విధంగా ఉంది. ఫ్రెండ్స్, మనం చూశారు కదా, ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపించింది మనకు.
తీయాల.
ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మన కిలారి పశు పోషకులు సుగూరు వీరేశాన గారు వచ్చారు. మరి మరి తామువేనా ఏమైనా పట్టుకున్నారో చూద్దాము. మీవేనా పట్టుకున్నారా?
పట్టుకున్నాం.
ఊరినే పట్టుకున్నారు. ఏం చెప్తున్నారు రేటు ఇవైతే?
లక్ష చెప్పినాను.
లక్ష. ఏనా పళ్ళు?
రెండు పళ్ళు.
ఫ్రెండ్స్ మరి రెండు కూడా రెండు పళ్ళలో ఉన్నటువంటి కుర్మతి దూడలు కనిపిస్తున్న మనకు. అక్షరాలు అలా లక్ష రూపాయలు చెప్తున్నారు.
గెలం గ్యాస్ గెలం గ్యాస్ కట్టుకొని దుడ్డు ఇవ్వను.
మరి సాగినాయా దూడలు?
డబ్బులు ఇవ్వను.
అంతే అండి. ఎక్కడి నుంచి వచ్చారు?
షుగర్ షుగర్ షుగర్.
సుగురు వాసస్సులు, మంత్రాలయ మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీది.
నాకు నోట లేదన్నా, నీవే నీవే నీ దాంట్లో ఉండదు కొట్టుకోను అంతే, నీ దాంట్లోనే ఉండదు, నీ దాంట్లో.
అంతే అంటే ఫ్రెండ్స్ మరి దూడలపై ఇంట్రెస్ట్ వారి కోసం వీడియో కిందలే లింక్ నెంబర్ కూడా ఉంటుంది వారిది, నేరుగా మాట్లాడుకోవచ్చు.
ఒకటి బాగుంది.
అదేనా రైట్. ఫ్రెండ్స్ మరి చూశారు కదా, ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపించింది. మరి మార్కెట్ విషయానికి వస్తే పోయిన వారితో పోల్చుకుంటే ఈ వారం పెద్దగా అయితే ఏం కలవలేదు. మరి చూశారు కదా రేట్లు కానీ మరి ఎద్దులు కానీ ఎవరికైనా ఏదైతే అయితే నేరుగా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే మొదటిగా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి. Thanks for watching friends. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. రైట్.